డాక్టర్ నారాయణ గ్రూప్ ఆఫ్ ఇన్స్టిట్యూషన్స్ అండ్ ఐ క్రియేట్ డిగ్రీ కాలేజ్ హండ్రెడ్ పర్సెంట్ ప్లేస్మెంట్ మీ భవిష్యత్తుకి మాది భరోసా పదేళ్ల పాప సహస్ర ఎక్కడైతే హత్య కూరేందో అదే బిల్డింగ్ ఇది టూ ఫ్లోర్ బిల్డింగ్ మనం చూడొచ్చు ఇప్పుడు లోపలికి ఎవరిని కూడా ఎలో చేయట్లేదు అండ్ ఇక్కడ సీసీ కెమెరాస్ ఉన్నాయని కొంతమంది చెప్తున్నారు లేవని కొంతమంది చెప్తున్నారు ఇందులో ఉన్నటువంటి బిల్డింగ్ లో ఉన్నటువంటి ఒక వ్యక్తే మేబీ హత్య చేసి ఉండొచ్చు అన్నటువంటి మాట కూడా చెప్తున్నారు కాసేపటి క్రితమే పోలీస్ అఫీషియల్స్ కూడా వచ్చి బిల్డింగ్ లోపలికి వెళ్ళి మరోసారి అసలు క్లూస్ ఏంటి ఇవన్నీ ఇన్ఫర్మేషన్ తీసుకొని వెళ్ళినటువంటి సిచ్యువేషన్ స్థానికులు మనతో పాటున్నారు ఒకసారి మాట్లాడే ప్రయత్నం చేద్దాం కాసేపటి క్రితమే పోలీస్ అఫీషియల్స్ కూడా వచ్చిండ్రు వాళ్ళు కూడా మేము పట్టుకుంటాం నిందితుండి అని చెప్తున్నటువంటి మాట జరిగి ఆల్మోస్ట్ ఇరవై నాలుగు గంటలు కావస్తుంది ఎందుకు ఇంకా పట్టుకోకపోవడానికి కారణం ఏంటి అంటే స్థానికంగా వాళ్ళకి ఎలాంటి ఫ్యూజ్ దొరకలేదు ఇక్కడ ఇక్కడ కానీ కాలనీలో కానీ సీసీ కెమెరాలు లేకపోవడం పెద్ద మైనస్ గతంలో కూడా డిపార్ట్మెంట్ కూడా మేము పత్రం బస్సు నుంచి ఇవ్వడం జరిగింది సిసి కెమెరాలు పెట్టేయండి అని కానీ పట్టించుకోలేరు ఇక్కడ ఇక్కడ ఒక్క సీసీ కెమెరా లేదా ఇక్కడ చుట్టుపక్కల చివరకు ఒకటి దాంతోనే పోలీసు వాళ్ళు చూస్తున్నారు చెక్ చేస్తున్నారు అని ఒక వ్యక్తం సంజీవ్ సెకండ్ ఫ్లోర్ లో రావ్ అనే వ్యక్తి గతం పదిహేను సంవత్సరాల నుంచి ఇదే కాలనీలో ఉంటున్నారు వాళ్ళ భార్య పేరు సరస్వతి వాళ్ళు చాలా మంచోళ్ళు మాకు తెలుసు మట్టుకు వాళ్ళు ఇంటింటి పని చేసుకుంటారు అతను డ్యూటీ చేసుకుంటారు వాళ్ళ ఫ్యాక్టరీలో ఏదో ఆ ఫైర్ యాక్సిడెంట్ అయింది అని చెప్పి ఇప్పుడు ఇంట్లో ఉంటున్నాడు అంతేగాని మాకు తెలిసినట్టుగా అయితే అతనికి మంచి ఉద్దేశం మా దగ్గర చాలా నుంచి ఉంటున్నాడు అతను మరి ఎవరు హత్య చేసి ఉంటారు అసలు మీద అనుమానమైన వ్యక్తం చేస్తున్నారా కుటుంబ సభ్యులు ఏమైనా తల్లిదండ్రులను అడిగిన తల్లిదండ్రులకు తెలియదు అంటున్నారు మాకు ఎలాంటి ఎవరితోనే శత్రుత్వం లేదు మాకు ఎలాంటి లేదని వాళ్ళు అంటున్నారు వాళ్ళు కూడా ఎవరి మీద అనుమానం వ్యక్తం చేస్తలేరు తండ్రి కానీ తల్లి కానీ చూడాలి మళ్ళీ పోలీసు వాళ్ళ విచారణ ఇలాంటి నిజాలు బయటపడితే మనం చూడాలి ఎక్కడ అండి అంటే నేటివ్ ప్లేస్ ఎక్కడ ఏంటి ఆ ఏంటి వీళ్ళు పాపర్ వచ్చేసి సాక్షిపేట దగ్గరలో అంట తల్లిదండ్రులది నిన్న పోస్ట్ మార్టం అయినా కూడా అమ్మాయిని అక్కనే అంతకే తీసుకెళ్లేరు సదాశివపేట బతకడానికని వచ్చిండ్రు ఇక్కడికి అన్నటువంటి మాట చెప్తున్నారు ఎన్ని నుంచి ఉన్నారు ఈ ఇంట్లో ఎన్ని సంవత్సరాల నుంచి ఇంట్లో రెండు మూడు సంవత్సరాల నుంచి ఇంట్లో ఉంటున్నారు వాళ్ళు గతంలో కాలనీలో ఈ బస్సులో వాళ్ళు ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ నుంచి ఉంటున్నారు వాళ్ళు వాళ్ళ తండ్రి మెకానిక్ జాబ్ చేస్తారు వాళ్ళ అమ్మగారు సహస్ర వాళ్ళ అమ్మగారు ల్యాబ్లో జాబ్ చేస్తారు అదే ఆమె కేంద్ర విద్యాలయంలో ఆరో తరగతి చదువుతుంది పన్నెండు సంవత్సరాల అమ్మాయి పాపాయి అది చాలా యాక్టివ్ అమ్మాయి మాకు జరుగుతుండ చూస్తుండే చాలా మంచి యాక్టివ్ అమ్మాయి వాళ్ళు ఇరవై కత్తి పోట్లు ఉన్నాయి అనేటువంటి మాట చెప్తున్నారండి ఇంత దారుణంగా ఇరవై కత్తి పోట్లు అంటే మాట కాదు కదా అండ్ దట్టు మెడ మీద చాలా కత్తి పోట్లు ఉన్నట్టుగా అంటే అంత కసి ఎవరికి ఉండుంటుంది ఆ బాలిక ఇప్పుడు దాకానే మన బాలనగర్ డిసిపి గారు చెప్పారు మెడ మీద పది నుంచి పది కత్తి పోట్లు కడుపులో ఒక ఐదు ఆరు పోట్లు ఉన్నాయన్న మొత్తం ఒక ఇరవై కత్తిపోట్లు ఉన్నాయని చెప్పాడు పోస్ట్ లో ఇప్పుడు వచ్చిందని తెలిసాను బయటపడ్డేది చూడాలి మళ్ళీ అది ఎలాగ పోలీసు వాళ్ళు చేస్తారు ఏంటంటే మా ముఖ్యమైనది ఏంటంటే కాలి తరఫు నుంచి ఇంత జరిగిన కూడా ఇక్కడ కొంచెం కాలనీలో కొంచెం పోగరీలు ఉన్నారు మిట్ల మధ్యాహ్నమే గల్లీలో మద్దతు తాగుతుంటారు చేస్తుంటారు అంటే ఇట్లా డైల్ చేసి కంప్లీట్ ఇస్తే వాళ్ళకి మా పేర్లు చెప్తుంటారు కాలనీ వాళ్ళ పేర్లు

ఇప్పుడు మూడేళ్ళు అవుతుంది అని ఇప్పుడు బాలిక గురించి కానీ వాళ్ళ తల్లిదండ్రుల గురించి వాళ్ళు బాగా ఉంటారు వాళ్ళ ఇంట్లో ఫ్యామిలీస్ వాళ్ళ గొడవలు అవి ఉంటాయి తప్ప బయట ఎవరితోటి గొడవలు ఉన్నాయో లేదు మరి మీ ఇంట్లో సిసి కెమెరాలు ఉన్నాయండి లేదు ఇక్కడ కొంతమంది పోకరీలు కూడా తిరుగుతున్నారు అని చెప్తున్నారు కొంతమంది పోకరీలు కూడా తిరుగుతుంటారు అని చెప్తున్నారు కరెక్టేనా లేదు ఎవరు పిల్లలు స్కూల్ పిల్లలు వచ్చి ఆడుకోవడం చేయడం చేస్తారు ఇక్కడ గల్లీలో అంతే అంతా మించి ఇంకా ఎవరు పోకరీగా అట్లా ఎవరు తిరిగేవాళ్ళు ఎవరు లేరు మరి ఇప్పుడు సెకండ్ ఫ్లోర్ లో సెకండ్ ఫ్లోర్ లో ఒక వ్యక్తి ఉంటారు ఆయన మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారండి వాళ్ళు వాళ్ళ మీద ఎందుకు అట్లా అంటే బిల్డింగ్ లో వచ్చేసి అతను ఒక్క నిన్న వర్క్ కి వెళ్ళకుండా ఒక్కడే ఉన్నాడు అందరూ వర్క్ లోకి ఎవరు పనుల వాళ్ళు వెళ్ళిపోయారు అతను ఒక్కడు ఇంటి దగ్గర ఉన్నాడు అందుకని ఆయన మీద అప్పుడు మీ ఇంట్లో ఎవరు సార్ ఇంట్లో ఎవరు లేరు అప్పుడు మీరేంటి సార్ అంటే లైక్ నేను టెలికామ్ లో వర్క్ చేస్తాను వడాఫోన్ లో చేస్తాను ఇప్పుడు ఈయన మీద సంజీవ్ రావు అనే మీద ఆయన మీద అనుమానం వ్యక్తం అవుతుంది ఎందుకని అదే చెప్పాను కదా అతను ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి వాళ్ళ మిస్సెస్ కూడా పనిలో వెళ్ళింది ఎవరు లేరు అతను ఒక్కడే ఉన్నాడు అని చెప్పేసి అన్నమాట ఎక్కడ ఉన్నాడు అది తెలియదు మాకు కూడా నైట్ తీసుకెళ్లారు మరి ఎక్కడ తీసుకెళ్లారు ఎక్కడ ఉన్నారో అది తెలియదు విచారం చెప్పలేదు మాకు కూడా చెప్పలేదు వాళ్ళకి పిల్లలు ఫ్యామిలీ ఆ ఫ్యామిలీ ఉన్నారు వాళ్ళ మిస్సెస్ ఉన్నారు పైన ఉన్నారు ఇద్దరు పాపలు వాళ్ళు ఒకసారి చూద్దాం మీరు మీరు ఎవరు ఏమైందమ్మా నేను లేనండి హాస్పిటల్కి వెళ్ళాను మా పాప బాగాలేదు టూ డేస్ ఉండే సాటర్డే సండే నుంచి వెళ్ళి బాగాలేకుండే ఇక మండే ఉంటారు కదా డాక్టర్లు అట్లా అని రామ్దేవికి తీసుకెళ్ళాను ఐస్ చెకప్ ఆమెకి సైట్ ఎక్కువైందని చెప్పేసి డ్రాప్స్ వన్ అండ్ హాఫ్ అన్ అవర్ అని చెప్పారు అట్లా అని చెప్పేసి ఉంటా అని చెప్పి నాకు తెలియదు కదా ఉంటాను అని అంటేనే వేస్తా అన్నారు అలా అని చెప్పేసి ఉన్నా ఉంటానండి అని చెప్పాను చెప్తే వేసారు వాళ్ళు మీ విషయం తెలిసిన వెంటనే హాఫ్ అన్ అవర్కి ఆమె కళ్ళు తెరిచి తీసుకొని జరిగినప్పుడు లేనండి లేను వచ్చి చూసేది అందరు వచ్చారు వాళ్ళ పేరెంట్స్ వచ్చారు పోలీస్ వాళ్ళు వీళ్ళందరూ వచ్చారు మీడియా వాళ్ళందరూ వచ్చారు పైన చూస్తా ఉన్నారు వెళ్ళి చూసినప్పుడు ఏముండే అమ్మా తను చనిపోయిందని చెప్పారు వాళ్ళ పేరెంట్స్ నేను వెళ్ళాలి నన్ను కూడా అలా అలో చేయలేరు వాళ్ళ పేరెంట్స్ వెళ్ళాను చూసాను పాపం చనిపోన్ పర్సన్స్ ఎవరైనా వచ్చినట్టు కానీ ఏం అనిపించలేదండి మేము లేం కదండి మేము ఉంటే చూస్తే వీళ్ళు వచ్చారు అని చెప్పడానికి అవుతుండే మేము లేం కాబట్టి ఇక మేము చెప్పలేము కదా ఏదన్నది మరి ఎందుకంటే మీ పైన పోర్షన్ అతని మీద అనుమానం వ్యక్తం చేస్తున్నారు ఎందుకంటే ఏమో అండి తెలియదు అనుమానం అయితే లేదు మా పిల్లోడు మా చిన్న పిల్లోడు ఆ పిల్లోడు మా మా హస్బెండ్ ఎత్తుకున్నాడు చిన్న త్రీ ఇయర్స్ బాబు చాలా ఇష్టం వాళ్ళ వాళ్ళ మా మా పిల్లోడు అంటే వాళ్ళ పిల్లలకి వాళ్ళ వైఫ్ అండ్ కి చాలా ఇష్టం తీసుకెళ్తారు ఆడిపించుకుంటారు తీసుకొస్తారు తినబెడతారు పడుకోబెట్టుకుంటారు మా పిల్లలు ఆయన అలా చేశాడంటే ఇక నేను ఏం చెప్పలేనండి క్షుద్ర పూజలు అని ఏదో ఏమి లేవండి ఏం పూజ లేవో ఏం లేవు ఎక్కడ చేస్తారండి ఇక్కడ అని ఏం లేదు మరి ఏమైందన్న డౌట్ అయితే లేదండి మరి ఇప్పుడు సహస్ర పాప ఆమె గురించి ఆమె కిందికి వచ్చి ఆడుకునేదా మీ పిల్లలతో మా పిల్లలతోనే ఉంటదండి మా పిల్ల మా పిల్లలతో ఒక ఆమె అండి ఆ పిల్ల ఆ పిల్ల మా పిల్లలతో మా పిల్లలతోనే సండే థర్టీ వరకు మా పిల్లలతోనే ఆడుకుంటాము సండే రోజు మండే రోజు ఆ పిల్లలే కను ఆ పిల్ల ఇట్లా అయిందని మాకు ఇప్పుడు ఇంట్లో ఒక్కతే ఉంది ఒక్కతే ఉంది అని అంటున్నారండి ఉంది అని అంటున్నారు అండి స్కూల్ లేదంట ఉందంట తెలియదు మాకు సో మొత్తం ఇది అది అంటే చాలా మంది ఇప్పుడు ఒకటే అనుమానం ఇక్కడ సిసి కెమెరాస్ లేకపోవడం ఒకటి మీరు చూడండి స్థానికంగా స్థానికంగా అందరికీ కూడా ఆశ్చర్యం అనమాట ఒక్కసారి అక్కడికి వెళ్ళే ప్రయత్నం చేద్దాం ఇది యాక్చువల్లీ ఇల్లు లోపలికి ఎవరిని ఎలా చేయట్లేదు ఒక్కసారి ఇవన్నీ కూడా నివాస ప్రాంతాలే కంప్లీట్లీ ఇవన్నీ నివాస ప్రాంతాలే ఒక్క బిల్డింగ్ కి కూడా సిసి కెమెరాస్ అయితే లేవు నాట్ ఈవన్ సింగిల్ బిల్డింగ్ ఇక్కడ ఒక్క సిసి కెమెరా కూడా లేదు కానీ ఒకే ఒక బిల్డింగ్కి మనం చూడొచ్చు యా ఇక్కడ ఒక సిసి కెమెరా కనిపిస్తోంది ఇక్కడ ఒక సిసి కెమెరా ఉంది బిల్డింగ్కి ఆ తర్వాత మళ్ళీ ఇంకో సిసి కెమెరా మనకు అక్కడ కనిపిస్తోంది సో ఈ టూ బిల్డింగ్స్ తప్పించి ఇంకెక్కడ కూడా సిసి కెమెరాస్ అయితే ఎక్కడ కనిపించట్లేదు సో ఇవన్నీ కూడా నివాస ప్రాంతాలు ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు ఇట్లాంటి ఇన్సిడెంట్ జరిగిందనో లేకపోతే ఇట్లాంటిది అయ్యండొచ్చో అని ఎవరు కూడా ఎక్స్పెక్ట్ చేసి ఉండరు సో నివాస ప్రాంతాలలో ఒకసారి ఈ ఇన్సిడెంట్ జరగగానే భయభ్రాంతులకు గురై ఉంటారు ఈ బిల్డింగ్కి మాత్రమే మనం చూడొచ్చు టూ సైడ్స్ ఉన్నాయండి సిసి కెమెరాస్ ఆఫ్ కోర్స్ ఆ బిల్డింగ్ ఉన్న సీసీ కెమెరా మాత్రమే నాకు తెలిసి ఫోకస్డ్ గా అటువైపు ఉండుంటది కాబట్టి ఏమైనా తెలిసే అవకాశం ఉంటది ఎవరైనా నిందితుడు ఉన్నాడా ఏంట మేడం మీరు ఓనరా రెంటర్స్ ఓకే మీకు ఎప్పుడు తెలిసింది మాకు నిన్నే తెలిసిందండి నిన్న మధ్యాహ్నం జరిగింది నిన్న మధ్యాహ్నం తెలిసేసరికి అందరు వెళ్ళి చూసేసరికి ఇంకా పాప అలా ఉండేసరికి అందరు భయపడి అలా ఏ అంటే సీసీ కెమెరాస్ ఎందుకు లేవు మా సీసీ కెమెరాస్ ఉన్నాయి కానీ వర్క్ చేయట్లేదు అవి వర్క్ చేయట్లేదు ఇవి రెండో అయితే వర్క్ చేస్తుంటే ఇది వర్కింగ్ ప్రతి ఫ్లోర్ కి సీసీ కెమెరాస్ ఉంటాయి అక్కడ కూడా ఒక సీసీ కెమెరా కనిపిస్తుంది అది సీసీ కెమెరా వర్క్ చేయట్లేదు ఈ బిల్డింగ్ లో సీసీ కెమెరాస్ వర్క్ చేస్తుంది వర్క్ చేస్తున్నాయి సో ఇవన్నీ తీసుకొని వెళ్లారా తీసుకుని వెళ్లారు ఎవరైనా అంటే ఇక్కడ కొంచెం ఎవరెవరో తిరుగుతూ ఉంటారు గాంజా బ్యాచ్ ఇట్లా పోకిరి బ్యాచ్ అలా ఏం లేదండి ఇదే ఫస్ట్ టైం ఈ గల్లీలో జరగడం సహస్ర పాప గురించి కానీ వాళ్ళ ఫ్యామిలీ గురించి కానీ మాకేం ఐడియా లేదండి వాళ్ళు ఎప్పుడు బయటకి రారు చాలా తక్కువ వాళ్ళ పని ఏదో చూసుకుని వాళ్ళ వర్క్ వాళ్ళకి వెళ్తారు ఆ పాపకు కూడా నిన్న హాలిడే అంట అనేసి ఇంట్లో ఒకతే ఉంది అలా ఇంకా ఎప్పుడైనా ఇక్కడ ఇట్లా ఎవరైనా అన్నోన్ కొంచెం అలా ఏం లేదు దొంగతనాలు లేదండి ఇది ఫస్ట్ మంచి గల్లీ అండి అసలు ఈ ఏరియా అనేది మంచి గల్లీ పిల్లల్ని అంటే చాలా సేఫ్టీ అనేది గల్లీ కానీ ఇంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది జరిగింది అందరూ అది భయపడుతున్నారు ఇదే ఫస్ట్ టైం కదా అనేసి ఓకే థ్యాంక్ యూ అండి సో ఇది యాక్చువల్లీ సిసి కెమెరాస్ ఉన్నప్పటికీ కూడా వర్క్ చేయట్లేదు అని ఒకటి అని ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది అనేది కూడా ఏం అర్థం కావట్లేదు అని ఒక మాట వినిపిస్తోంది ఒకసారి చాలా మంది అంటే చాలా మంది ఇన్సిడెంట్ తెలిసిన తర్వాత వచ్చి చూసి వెళ్తున్నారు అసలు ఇంత పెద్ద ఇన్సిడెంట్ ఎట్లా జరిగింది అది ఒంటి గంట పది నిమిషాల ప్రాంతంలో ఎట్లా జరిగింది అనేది కూడా పూర్తి స్థాయిలో అనుమానం అయితే వ్యక్తం చేస్తున్నారు మీరు చూడండి టూ సైడ్స్ కూడా అన్ని నివాస ప్రాంతాలే మరి ఎందుకు ఇట్లా జరిగింది అనేది కూడా తెలియనటువంటి పరిస్థితి అయితే కనిపిస్తోంది సో ఇది నిన్న సహస్ర ఎక్కడైతే మర్డర్ జరిగిందో ఆ బిల్డింగ్ విజువల్ మనం చూస్తోంది పోలీసుల ఇన్వెస్టిగేషన్ ఇంకా కూడా కొనసాగుతోంది కేవలం పదో పన్నెండు సంవత్సరాలు మాత్రమే ఉన్నాయి ఆ పాపకి సో అంత దారుణంగా ఎట్లా మర్డర్ చేయగలిగిన ప్రతి క్లూని కూడా పోలీసులు సేకరిస్తున్నటువంటి పరిస్థితి ఇక్కడ అతిపెద్ద సమస్య ఏంటంటే ఈ కల్లీ ఈ గల్లీలో ఈ కాలనీలో సీసీ కెమెరాస్ ఎక్కువ లేకపోవడం వల్ల కేసు ఇంకా కూడా కాంప్లికేట్ అయినటువంటి సిచ్యువేషన్ నాలుగు ఐదు బృందాలుగా ఏర్పడి ఇప్పుడు కేసును అయితే టేకప్ చేసి ఉన్నారు పోలీసులు మనం ఉన్న పోర్షన్ ఇప్పుడు సహస్రాకి సంబంధించి ఎవరైతే పాప మర్డర్ కావించబడిందో నిన్న కేవలం ఒక్కతే ఇంట్లో ఉండిపోవడం అమ్మానాన్న పనికి వెళ్ళిపోవడం తర్వాత ఆ చిన్న బాబుని ఆయనకి మధ్యాహ్నం ఫుడ్ కోసం ఫాదర్ రావడం వచ్చి చూసేసరికి పాప హత్య చేసి ఉండడంతో దీంతో ఒక్కసారిగా ఈ ఈ కూకట్పల్లి ప్రాంతం అంతా కూడా ఒక రకంగా కలకలం అయితే క్రియేట్ అయింది మనం చూస్తున్న పోర్షన్ ఇది పైన యాక్చువల్లీ ఇది టూ స్టోర్స్ బిల్డింగ్ పైన పెంట్ హౌస్ సో మనం చూస్తుంది పెంట్ హౌస్ అనమాట ఆ పెంట్ హౌస్ లోనే సహస్ర వాళ్ళ పాప అట్లాగే అమ్మ నాన్న దెన్ వాళ్ళ తమ్ముడు నివాసం ఉండేవాళ్ళు రెండు మూడేళ్ల నుంచి కూడా ఇదే పోర్షన్ లో ఉంటున్నారు వాళ్ళ ఓనర్స్ కూడా ఏం చెప్పలేకపోతున్నారు ఇప్పుడు మనం కింద ఏదైతే పోర్షన్ చూస్తున్నామో అంటే పెంట్ హౌస్ కి కింద పోర్షన్ సెకండ్ ఫ్లోర్ ఆ డోర్స్ అన్ని కూడా క్లోజ్ ఉన్నటువంటి సిచ్యువేషన్ సెకండ్ ఫ్లోర్ వి అందులో ఆ పోర్షన్ లో ఉన్నటువంటి వ్యక్తి మీద అనుమానం అయితే వ్యక్తం అవుతోంది ఆ నిన్న మర్డర్ జరిగిన టైంలో సంజీవరావు ఆయన అంటే ఆయన మీద ఎందుకు అనుమానం అంటే ఆ పాప మర్డర్ జరిగినప్పుడు కేవలం ఆ సెకండ్ ఫ్లోర్ లో ఉన్నటువంటి వ్యక్తి మాత్రమే ఆ లో ఉన్నాడు కాబట్టి ఆయనని తమ స్టైల్లో ఇన్వెస్టిగేషన్ చేస్తూ ఉన్నారు పోలీసులు ఆల్రెడీ నిన్ననే తీసుకెళ్ళిపోయినరు అట్లాగే వాళ్ళ ఫ్యామిలీని కూడా ఇప్పుడు పైనకు ఆ పోర్షన్లోకే తీసుకొచ్చి కూర్చోపెట్టి అసలు ఏం జరిగింది ఏంటి అనేది ఆ పోలీసులు వాళ్ళ వాళ్ళ కోణాల్లో విచారణ చేస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తోంది నివాస ప్రాంతాలు కావడం చుట్టుపక్కల అన్ని కూడా బిల్డింగ్స్ అన్ని కూడా ఫ్యామిలీస్ పోర్షన్స్ కు ఉండడం అండ్ హత్య జరగడం ఇప్పుడు కలకలం అయితే క్రియేట్ అవుతున్న సిచ్యువేషన్ అయితే కనిపిస్తోంది ఇప్పుడు నేను రిపోర్ట్ చేస్తున్నటువంటి బిల్డింగ్ ఏదైతే ఉందో ఎగ్జాక్ట్లీ ఇప్పుడు నేను నిల్చున్న బిల్డింగ్ క్వైట్ ఆపోజిట్ బిల్డింగ్ అనమాట లోపలికి ఎవరిని అలో చేయట్లేదు కాబట్టి నేను ఇక్కడ నుంచి చూపించే ప్రయత్నం మాత్రమే చేస్తూ ఉన్నాను సో అది మధ్యలో రోడ్ ఆ తర్వాత అటువైపు బిల్డింగ్ ఉంది సో ఆ బిల్డింగ్ లోనే ఇప్పుడు పోలీసులు మనకు ఏదైతే కనిపిస్తున్నారో ఆ ఆ బిల్డింగ్ లోనే పూర్తిగా పాప మర్డర్ జరిగిన తీరు కావచ్చు ప్రతి క్లూని కూడా సేకరిస్తూ ఉన్నారు ఎందుకంటే ఇరవై తోని అమ్మాయిని చంపారంటే ఇమాజిన్ కూడా చేసుకోలేం అంటే ఎంత కసితోని పొడిచి చంపారు ఇంత కోపం ఆ పాప మీద ఎవరికి ఉంది తల్లిదండ్రుల మీద ఉందా

ఐ డ్రీమ్ మీడియా ఐ డ్రీమ్ కి ఐ డ్రీమ్ టీం అందరికీ హ్యూజ్ కంగ్రాగ్యులేషన్స్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ఐ డ్రీమ్ అంటే నా కలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నొర్ దరికిత లేదు మీరైతే గంట గుర్తు కొట్టండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ and the information please subscribe iDream.